Chikkadpally police స్టేషన్లో అల్లు అర్జున్ విచారణ అయితే పూర్తయింది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ విచారణ సాగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి తన లాయర్తో పాటు తన తండ్రి అల్లు అరవింద్ తన మామతో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ చేరుకున్నారు. అయితే రెండున్నర గంటల పాటు అయితే ఈ విచారణ సాగింది. తొమ్మిదిన్నరకి అది పుష్ప సినిమా రిలీజ్ రోజు రాత్రి తొమ్మిదిన్నరకి అల్లు అర్జున్ వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళేంత వరకు మినిట్ టు మినిట్ జరిగిన క్లియర్ అబ్జర్వేషన్ని పోలీసుల వర్షన్లో అల్లు అర్జున్పై ప్రశ్నల రూపంలో కురిపించడం జరిగింది. ఒక రకంగా అల్లు అర్జున్ని పోలీసులు ఉక్కిరి బిక్కిరి పెట్టారు అనే వార్తలు అయితే మనకు పూర్తిగా అందుతా ఉన్నాయి. First of all Sandhya theatre నుంచి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందా, దాంతోపాటు అల్లు అర్జున్కి వెళ్ళిందా, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సంధ్యా థియేటర్కి అప్రూవల్స్ వచ్చినాయా, అల్లు అర్జున్ రాకకు సంబంధించి పోలీస్ క్లియరెన్స్ ఉందా, ఒకవేళ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ బౌన్సర్లు ఎలా వ్యవహరించారు, రేవతి చనిపోయిన విషయం పూర్తిగా తెలుసా, ఏ టైంకి చనిపోయారనే విషయం కూడా తెలుసా, రేవతి చనిపోయిన తర్వాత కూడా పోలీసుల దగ్గర నుంచి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అల్లు అర్జున్కు అందిందా, అందినా కానీ ఆయన అంది అందనట్లు వ్యవహరించారా, అంటే రేవతి చనిపోయిన తర్వాత రేవతి చావు వార్తని ఆయన తెలిసి తెలియనట్లుగా వ్యవహరించారా అనే దాంతోపాటు పూర్తిగా పదిహేను ప్రశ్నలు అయితే సెంట్రల్ జోన్ డీసీపీ నేతృత్వంలోని విచారణ కమిటీ అయితే ఆయన్ని పూర్తిగా ఈరోజు విచారించింది. అయితే ఇక్కడ రెండు ప్రశ్నలకు మాత్రం అల్లు అరవింద్ నోరు విప్పనట్లు మనకైతే సమాచారం అంతా ఉంది. అదేంటంటే ఫస్ట్ది, రేవతి చనిపోయిన విషయాన్ని అక్కడ పోలీసు అధికారులు తమకు తెలియజేశారా లేదా, తెలిస్తే అక్కడ నుంచి ఎందుకు వెళ్ళలేదు అనే ఈ క్వశ్చన్కి అల్లు అర్జున్ నుంచి ఆన్సర్ రాలేదని తెలిసింది. దీంతో పాటే తర్వాత రోజు రేవతి చనిపోయిందని మీకు ప్రెస్ మీట్ ముందు ఎందుకు చెప్పారనే దానికి కూడా అల్లు అర్జున్ని పోలీసులు అయితే ప్రశ్నించారు. దీనికి కూడా అల్లు అర్జున్ నుంచి పూర్తి స్థాయిలో సమాధానం అయితే రానట్టు కనిపించింది. మొత్తం మీద రెండున్నర గంటల పాటు సాగిన విచారణలో అల్లు అర్జున్ పోలీసులకి పూర్తి స్థాయిలో తన సమాచారాన్ని అయితే ఇవ్వనట్లు పోలీసు వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే ఫస్ట్లో అందరూ అనుకున్నట్లు కొద్దిసేపు విచారణ తర్వాత సంధ్యా థియేటర్కి Scene Reconstruction నేపథ్యంలో తీసుకువెళ్తారని అందరూ భావించారు. కానీ సీన్ రీకన్స్ట్రక్షన్కు పోలీసులు ఈరోజు వెళ్తున్నట్లయితే మనకు కనపడటం లేదు. ఎందుకంటే రెండున్నర గంటల పాటు విచారణ సాగింది. విచారణ అనంతరం పూర్తిగా ఇంటికి పంపించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. అల్లు అర్జున్ వెహికల్తో పాటు ఎస్కాట్ వెహికల్స్ కూడా అన్ని రెడీ చేశారు. ఇక్కడ నుంచి నేరుగా అల్లు అర్జున్ని ఇంటికే తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. అల్లు అర్జున్ ఇంటి వద్ద కూడా ఇంటి చుట్టూ పూర్తిగా పరదాలు అయితే కడుతూ ఉన్నారు. ఎందుకంటే నిన్న అల్లు అర్జున్ ఇంటిపైన దాడి జరిగిన నేపథ్యంలో, దీంతో పాటుగా అల్లు అర్జున్ రాకపోకలను వీటన్నింటిని అబ్జర్వేషన్లో పెడుతున్న నేపథ్యంలో కేసు కూడా కోర్టులో పరిధిలో ఉన్న తరుణంలో పూర్తిగా ఇంకా అల్లు అర్జున్ ప్రతి మూమెంట్ని మానిటర్ చేయడంతో పాటు ఫర్దర్గా అల్లు అర్జున్కి ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఎదురు కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. అయితే Scene Reconstruction అనేది ఇప్పుడు చేస్తారా, లేదంటే అల్లు అర్జున్ ఇచ్చిన సమాధానాలు ఏవైనా పొంతన కుదరకపోతే అప్పుడు సీన్ రీకన్స్ట్రక్షన్కి తీసుకెళ్లే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది.